హలో ఎవరివన్, సో మనకి రాబోయే రెండు తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ నోటిఫికేషన్స్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో అయితే ఎఫ్బీఓ ఎగ్జామ్స్ కావచ్చు, సెంట్రల్లో అయితే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ కావచ్చు, రైల్వే ఎగ్జామ్స్ కావచ్చు, దేనికైనా కానీ ప్రిపరేషన్ టైంలో మనము చేసుకునే విధానం, సో ప్రిపరేషన్ యొక్క విధానం గురించి తెలుసుకుందాము. సో చాలామంది ఇంట్రెస్ట్ అవ్వట్లేదు అంటారు, అండ్ చదివే విధానం మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో బట్ అన్నిటి గురించి తెలుసుకుందాము, చదివేటప్పుడు యూజ్ చేయాల్సిన టెక్నిక్స్ గురించి తెలుసుకుందాము. సో ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది. వీడియోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సో క్రమంగా కొంతమందికి అయితే యూజ్ అవుతుంది. సో మనము వీడియోలోకి వెళ్తే ఏంటంటే ప్రిపరేషన్ టైంలో చాలా మంది చాలా విధాలుగా ఉంటారు, రకాలుగా ఉంటారు. ఏంటంటే కొంతమంది పార్ట్ టైం జాబ్ చేస్తుంటారు, ఎందుకంటే రూమ్ రెంట్ కావచ్చు, హాస్టల్ కావచ్చు, దానికి ఖర్చులకు వెళ్ళాలని చెప్పేసి పార్ట్ టైం జాబ్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. లేదంటే కొంతమంది ఫుల్ ఫుల్ టైం జాబ్ చేస్తూనే ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. సో లైక్ సాఫ్ట్వేర్ జాబ్స్ కావచ్చు, లేదంటే ఏదైనా ఇప్పుడు కానిస్టేబుల్ జాబ్స్ కావచ్చు, సెంట్రల్ జాబ్స్ కావచ్చు, చేస్తూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. సో థర్డ్ వన్ ఏంటంటే ఓన్లీ ప్రిపరేషన్ మీదనే డిపెండ్ అయిన వాళ్ళు. సో నాకు అంటే ఏ జాబు లేదు, ఖచ్చితంగా నేను దీని మీదనే ప్రిపేర్ కావాలని చెప్పేసి సిటీకి వెళ్ళి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఈ ముగ్గురి గురించి కూడా ఈ మూడు పాయింట్లు తెలుసుకుందాము. సో ఖచ్చితంగా యూజ్ఫుల్గా మీకు ఉంటుంది. సో ఫస్ట్ చూసుకుంటే దీంట్లో టెక్నిక్స్ ఏంటంటే చదివే దాంట్లో మనము మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటంటే టైం డివిజింగ్ టెక్నిక్ అని ఒకసారి చెప్పుకుంటాము. దాని తర్వాత ఈ స్టడీ ప్లేస్ అంటాం, అంటే చదివే యొక్క స్థలం గురించి తెలుసుకుంటాము. దాని తర్వాత సోషల్ మీడియా అంటే యూజింగ్ మొబైల్, యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, సో ఆ తర్వాత ఫేస్బుక్ కావచ్చు, వీటి గురించి కూడా తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే నేను సెకండ్ పాయింట్ గురించి చెప్తున్నాను. సెకండ్ పాయింట్ ఏంటంటే స్టడీ యొక్క ప్లేస్. స్టడీ యొక్క ప్లేస్ ఏంటంటే మనము చదివేటప్పుడు ఆ ప్లేస్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. కొంతమంది రూమ్ తీసుకొని ఉంటారు, ఈ రూమ్ తీసుకొని ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. కొంతమంది స్టడీ హాల్కి వెళ్తారు, స్టడీ హాల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. స్టడీ హాల్ కావచ్చు, ప్రైవేట్ అది గవర్నమెంట్ ఏదైనా కావచ్చు, లేదంటే కొంతమంది ఇప్పుడు ఈ సెంట్రల్ లైబ్రరీస్ ఉంటాయి కదా, సెంట్రల్ కావచ్చు, డిస్ట్రిక్ట్ కావచ్చు, ఈ లైబ్రరీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో we వీళ్ళందరి గురించి చెప్పుకుందాం. ఫస్ట్ ఏంటంటే ఎప్పుడైనా కానీ చదివేటప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఒక రూమ్ తీసుకున్నామంటే ఆ రూమ్లో మీరు ఉండే వ్యక్తి ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, నలుగురు కావచ్చు, వీళ్ళు ఖచ్చితంగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రమే ఉంటే మీకు బెనిఫిట్ అవుతుంది. సో లేదు అంటే నువ్వు స్టడీ హాల్కి వెళ్ళాలి. ఇప్పుడు రూమ్లో ఎట్లా అంటే మీరు ఇద్దరు ముగ్గురు చదువుకునేటప్పుడు ఇంట్రెస్ట్ ఆన్ టైంలో ఏంటంటే మీరు మీరే గ్రూప్ డిస్కషన్ చేసుకోవచ్చు. గ్రూప్ డిస్కస్ గ్రూప్ డిస్కషన్కి అయితే మీరు రూమ్లో తీసుకోవడము చాలా బెటర్, మంచిది. సో ఎవరు కూడా డిస్టర్బ్ కాదు. అదే నువ్వు లైబ్రరీకి వెళ్తే గ్రూప్ డిస్కషన్ చేసుకోరాదు. అదే రూమ్లో ఉండి ప్రిపేర్ అయితే నీకు ఏంటంటే ఇంట్రెస్ట్ ఆన్ టైంలో మీరు చదివింది ఈ రోజు నువ్వేం చదివినవరా నువ్వేం చదివినవరా అని చెప్పేసి మీరు డిస్కషన్ చేసుకున్నారు అనుకో, మీకు చాలా ప్లస్ పాయింట్ అవుతుంది, రివిజన్ అవుతుంది, అది మర్చిపోలేకుండా ఉండిపోతుంది మీకు. సో బండ గుర్తు అయిపోతుంది. సో ఆ విధంగా చూసుకోండి. లేదు నువ్వు సింగిల్గానే ఒకనే రూమ్లో చదువుకుంటున్నావు అనుకో, నీకు ఇంట్రెస్ట్ రానప్పుడు నువ్వు పడుకుంటావు, లేస్తావు, ఫోన్ చూస్తావు, మళ్ళీ పడుకుంటావు, తింటావు. సో ఇదే అయిపోతుంది, ఈ రోజు ఏం చేసుకుందాము ఏం చేసుకుందాము. సో ఆ మైండ్ సెట్ని పక్కన పెట్టాలంటే నువ్వు రూమ్లో నీతో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళని ఉండాలి. అలా లేరు అంటే నువ్వు you can go to so study hall, study hall కావచ్చు, సెంట్రల్ లైబ్రరీస్ కావచ్చు, లైబ్రరీకి వెళ్తావు, సో లేదంటే స్టడీ హాల్కి వెళ్తావు. సో వెళ్ళిన తర్వాత కూర్చున్న తర్వాత ఏం చేస్తావు? సో ఇప్పుడు టైం చూసుకుంటే ఈ టైం ఏంటంటే మనకి ఖచ్చితంగా ఒక ఇప్పుడు పార్ట్ టైం జాబ్ చేసే వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా ఒక త్రీ అవర్స్ అయినా ప్రిపేర్ అవుతారు. సో ఈ ఫుల్ టైం జాబ్ చేసే వాళ్ళకి three to four hours prepare అవుతారు. ఇక ఓన్లీ ప్రిపరేషన్ మీదనే ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఎయిట్ అవర్స్ ఎబోనే ప్రిపేర్ కావాలి, ఎయిట్ అవర్స్ ఎబోనే ప్రిపేర్ కావాలి. అది కూడా ఇప్పుడు నోటిఫికేషన్ లేని టైంలోనే చాలా మంది ప్రిపేర్ అవుతున్నారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు మీ టైంని ఇంకొంచెం పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. సో వీళ్ళందరికీ కూడా పనిచేస్తుంది. ఇప్పుడు ఇది స్టడీ యొక్క ప్లేస్ ఏంటంటే నువ్వు చూస్ చేసుకునే ప్లేస్ అనేటువంటిది నీకు అనుకూలంగా ఉండాలి. ఎందుకంటే ఆ ప్లేస్ సరిగా లేకుంటే నీకు ఇంట్రెస్ట్ కూడా రాదు. సో నీ మూడ్ చేంజ్ అయిపోతుంది అనమాట. స్టడీ యొక్క ప్లేస్ గురించి అయిపోయింది కదా. సో నువ్వు సింగిల్గా రూమ్లో ఉంటే నీకు ఇంట్రెస్ట్ రాదు. సో నువ్వు లైబ్రరీ కానీ స్టడీ హాల్కి వెళ్ళినావు అనుకో, నీ చుట్టుపక్కల అందరు కూర్చొని ఉంటారు కదా, నీకు ఇంట్రెస్ట్ రాని టైంలో వాళ్ళని చూస్తే అమ్మో కాంపిటీషన్ ఇంత ఉందా, సో వీళ్ళే ఇంత ఇక్కడే ఇంత ప్రిపేర్ ఇంత ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే ఇంకా బయట ఇంకెంతమంది ప్రిపేర్ అయ్యి ఉన్న వాళ్ళు, సో నేను ఎక్కడున్నా నా స్థాయి ఎక్కడ ఉందని చెప్పేసి నువ్వు వాళ్ళకంటే ఎక్కువ చదవడానికి ఉంటుందన్నమాట అక్కడ స్కోప్. సో అందుకే ఏమంటున్నామంటే నువ్వు స్టడీ హాల్కి వెళ్ళడం కావచ్చు, ప్రిపేర్ స్టడీ హాల్కి వెళ్ళడం కావచ్చు, లైబ్రరీకి వెళ్ళడం కావచ్చు, ప్రిపేర్ కావచ్చు. రూమ్లో ఉంటే ఏంటంటే మీ ఫ్రెండ్స్ కూడా రూమ్లో ఉన్న వాళ్ళు ప్రిపేర్ అయ్యారు అనుకో, సో మీకు ఇక తిరుగులేదు, మీరు మీరు గ్రూప్ డిస్కషన్ చేసుకోవచ్చు, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోవచ్చు. సో అలా వెళ్ళిపోతుంది. ఓకేనా? సో ఇది అయిపోయింది. సెకండ్ ఏంటంటే నేను ఈ time division time division technique గురించి చెప్తున్నాను. సో నేను ఏం చెప్పినాను, పార్ట్ టైం జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఖచ్చితంగా డేలో ఒక three three hours four hours వీళ్ళకే ఎక్కువ ఉంటుంది, వీళ్ళకంటే వీళ్ళకే ఎక్కువ ఉంటుంది, వీళ్ళకి త్రీ టు ఫోర్ అవర్స్ ఉంటుంది, వీళ్ళకే త్రీ టు ఫోర్ అవర్స్ ఉంటుంది. ఓకేనా? సో వీళ్ళకు ఫోర్ అవర్స్ ఉంటే వీళ్ళకి త్రీ అవర్స్ ఉంటే సారీ వీళ్ళకి ఫోర్ అవర్స్ ఉంటే వీళ్ళకు త్రీ అవర్స్ త్రీ అవర్స్ ఉంటుంది అనుకోండి. సో ఎలాగైనా మీరు అది ఉంటుంది. సో వీళ్ళకి ఎయిట్ అవర్స్ ఖచ్చితంగా ఉంటుంది. సో దాంట్లో సో చూద్దాం ఇప్పుడు ఫుల్ ఓన్లీ ప్రిపరేషన్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఏ విధంగా ఉంటారంటే స్లాట్స్గా డివిజన్ చేసుకోవాలి మనం ప్రిపేర్ అయ్యే టైంలో. ఇప్పుడు సపోజ్ కొంతమంది ఏం చేస్తారంటే మార్నింగ్ ఒక నైన్కి వెళ్తారు. సో మార్నింగ్ నైన్కి వెళ్ళి ఈవినింగ్ సిక్స్ వరకు ఉండే వాళ్ళు కూడా ఉంటారు. సో ఆ టైంలో ఏంటంటే నువ్వు మార్నింగ్ సెక్షన్స్ మనకి మెయిన్గా ఉన్న సబ్జెక్ట్స్ ఏంటిది, ఒకటి అర్థమెటిక్, రెండోది రీజనింగ్, మూడోది ఇంగ్లీషు, నాలుగోది జీకే జిఎస్. అవునా? GK GS. So వీటిని మనము ఖచ్చితంగా నువ్వు ఒక రోజులో చదువుతున్నావు అంటే ఈ నాలుగు కూడా టచ్ కావాలి. ఎవరికి? ఓన్లీ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి. ఇక full time part time job ఉన్న వాళ్ళు దేంట్లో వీక్ ఉన్నారో దాని మీద ఫోకస్ చేస్తారు. ఓన్లీ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఎట్లా అంటే ఈ నాలుగు కూడా నువ్వు డేలో ఖచ్చితంగా నువ్వు ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు సపోజ్ నైన్కి వెళ్ళినావు అనుకోండి, ఇప్పుడు nine ten eleven twelve one వరకు మనకి టైం ఉంటుంది. ఈ ఎంత ఎన్ని గంటలు ఉంది? One two three four hours ఉంది. ఈ ఫోర్ అవర్స్లో ఎన్ని సబ్జెక్టులు కావాలి? ఫోర్ సబ్జెక్టులా కాదు, రెండు సబ్జెక్టులు మాత్రమే చదువు. ఎట్లా అంటే ఇప్పుడు టూ అవర్స్కి టూ అవర్స్కి లేదంటే one and half hour one and half hour చదువుకో. సో అప్పుడు నీకు వన్ అవర్ మిగిలిపోతుంది. అప్పుడు ఏంటంటే ఇప్పుడు సపోజ్ నువ్వు మార్నింగ్ అర్థమెటిక్ ప్రిపేర్ అయినావు, ఓకేనా? అర్థమెటిక్ ప్రిపేర్ అయినావు ఒక టూ అవర్స్. ఆ తర్వాత రీజనింగ్ వదిలిపెట్టు, జిఎస్ ప్రిపేర్గా జిఎస్ ప్రిపేర్గా మళ్ళీ ఒక టూ అవర్స్. సో ఇలా ప్రిపేర్ అయ్యడం వల్ల ఏంటంటే నువ్వు అర్థమెటిక్ మ్యాథ్స్ చేసి చేసి నీకు బోర్ కొట్టి మళ్ళీ నువ్వు జీకేకి వస్తావు కాబట్టి నీకు ఈజీ ఇంట్రెస్ట్ వస్తుంది. మళ్ళీ నువ్వు టైం రాసుకుంటావు, నువ్వు స్టడీ హాల్కి వెళ్ళగానే లేదంటే రూమ్లో మార్నింగ్ లేవగానే ఇక్కడ రాసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు nine A M to eleven A M నేను అర్థమెటిక్ చదువుకుంటున్నా, అర్థమెటిక్. ఆ తర్వాత లెవెన్ ఫిఫ్టీన్ బ్రేక్ బ్రేక్ ఆ తర్వాత లెవెన్ ఫిఫ్టీన్ నుంచి ఎంత మనకి ఇక వన్ వన్ అనుకోండి, వన్ వరకు. సో జీకే లేదా జిఎస్ ప్రిపేర్ అవుతా అని పెట్టుకున్నాం అనుకో, ఖచ్చితంగా ఈ టైం నీకు అయిపోతుంది అయిపోతుంది అని చెప్పేసి ఎంతో కొంత నేర్చుకోవాలని చెప్పేసి నువ్వు ప్రిపేర్ అవుతావు. సో ఆ టైంలో అర్థమెటిక్ ప్రిపేర్ అయిన తర్వాత నీకు కొద్దిగా బ్రేక్ తీసుకోవాలి, ఒక టీ బ్రేకా లేదంటే వాష్రూమ్ వెళ్ళి వస్తావా, సో ఒక టెన్ మినిట్స్ బ్రేక్ తీసుకో. ఆ బ్రేక్ తీసుకున్న తర్వాత నువ్వు జీకే చదువు. జీకే చదివిన తర్వాత ఏంటంటే నువ్వు అర్థమెటిక్ చేసి జీకేకి వస్తే మళ్ళీ ఇది నీకు ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. సో ఆ తర్వాత నువ్వు మధ్యాహ్నం అయిపోతుంది కదా, సో వన్ పిఎం ఏమవుతుంది. ఆ తర్వాత నువ్వు వన్ పిఎం తర్వాత అన్నం తింటావు, తిని ఇంత కొంత బ్రేక్ తీసుకుంటావు. బ్రేక్ అయితే ఖచ్చితంగా ఉండాలి మధ్యాహ్నము. సో ఇలా తీసుకుంటావు. తీసుకున్న తర్వాత మళ్ళీ నువ్వు ఈవినింగ్ ప్రిపేర్ అవుతావు చూడండి. ఈవినింగ్ అంటే ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ ప్రిపేర్ అయ్యే టైంలో మళ్ళీ నీకు రెండు సబ్జెక్టులు బాకీ అయిపోతాయి. అదేంటి ఇప్పుడు ఆటోమేటిక్గా జీఎస్ అయిపోయింది కదా, ఇప్పుడు నువ్వు రీజనింగ్ చదువుతావు. రీజనింగ్ టూ అవర్స్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్స్ చదివిన తర్వాత మళ్ళీ నువ్వు ఇంగ్లీష్ చదవాలి, ఇంగ్లీష్ చదవాలి. అలా ఇప్పుడు ఒక అర్థమెటిక్ చదివి రీజనింగ్ జిఎస్ జీకే చదివేసరికి నీకు ఇంట్రెస్ట్ వస్తుంది. ఇక్కడ నువ్వు మళ్ళీ అర్థమెటిక్ రీజనింగ్ చేసి తర్వాత ఇంగ్లీష్ చదివేసరికి నీకు ఈ రెండింటిని కూడా ఎఫిషియెంట్గా సో కరెక్ట్ టైం నువ్వు ఆ టైం స్లాట్ పెట్టుకున్నావు కాబట్టి టైంలో కంప్లీట్ చేయడానికి నీకు ఉంటుంది. ఆ తర్వాత నువ్వు ఈవినింగ్ సిక్స్ అయిపోయిన తర్వాత మనకి సిక్స్ టు ఎయిట్ వరకు ఉంటుంది కాబట్టి సో ఆ టైంలో ఏం చేస్తావు అంటే నువ్వు కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవుతావా, సో లేదంటే సోషల్ మీడియా, సోషల్ మీడియాకి అర్థం. సో మధ్య మధ్యలో బోరింగ్ కొట్టినప్పుడు ఏం చేస్తావు అంటే నువ్వు సోషల్ మీడియా ఓపెన్ చేస్తావు. సోషల్ మీడియా ఓపెన్ చేసి నువ్వు ఒకసారి ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఓపెన్ చేయగానే నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతావు. సో కాబట్టి అలా కాకుండా నువ్వేంటంటే ఇప్పుడు ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కావచ్చు, పీవైక్యూస్ చూడడం కావచ్చు, లేదంటే కరెంట్ అఫైర్స్ క్లాసెస్ కావచ్చు, లేదంటే నీకు రాని ఏదైతే టాపిక్ ఉంటుందో ఆ టాపిక్ నేను రాసుకొని ఇక్కడ సెర్చ్ చేసుకొని ఆ క్లాసెస్ వినండి. సో అలా వినడం వల్ల ఏంటంటే నీకు నువ్వు చదివే ఆ ఎనిమిది గంటల, నాలుగు గంటల, ఐదు గంటల, ఆరు గంటల ఇలా చదువుకుంటే కరెక్ట్ ఖచ్చితంగా నువ్వు యూటిలైజ్ చేసుకున్న వాడివి అయిపోతావు అనమాట. నీకు ఇంట్రెస్ట్ అయిన టైంలోనేమో సబ్జెక్ట్ చేంజ్ అవుతుంది. సో నీకు మళ్ళీ ఇంకా బోరింగ్ కొట్టినప్పుడేమో సోషల్ మీడియాలో నువ్వు క్లాసెస్ వింటావు, లేదు అంటే పది పదిహేను నిమిషాలు నువ్వు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసుకుంటావు, యూట్యూబ్ రీల్స్ చూసుకుంటావు, చూసుకో. కానీ బ్రేక్ మాత్రం ఖచ్చితంగా ఇంపార్టెంట్. ఇప్పుడు నువ్వు అర్థమెటిక్ చదివిన తర్వాత జీకేకి వెళ్ళే ముందు ఒక పది నిమిషాలు బ్రేక్ తీసుకో. ఆ బ్రేక్ టైంలో నువ్వు వాష్రూమ్ వెళ్తావా, చాయ్ తాగుతావు, ఖచ్చితంగా వేసుకో. ఆ తర్వాత మధ్యాహ్నం బ్రేక్ తీసుకుంటావు. మళ్ళీ ఈవినింగ్ అయితే నువ్వు రీజనింగ్ చేసి మళ్ళీ ఇంగ్లీష్కి వెళ్ళే టైంలో ఖచ్చితంగా బ్రేక్ తీసుకుంటావు. ఆ బ్రేక్లో నువ్వు బయటకు వెళ్ళి చాయ్ తాగుతావా, బయటకు వెళ్ళి కూర్చొని మీ ఫ్రెండ్స్తో డిస్కషన్ చేసుకుంటావా, అది నీ ఇష్టం. సో ఇలా మనం టైంని స్లాట్స్గా డివైడ్ చేసుకొని మధ్యలో బ్రేక్స్ ఇచ్చుకుంటా సో ఇలా చదవడం వల్ల మనకి ఇంట్రెస్ట్ అనేటువంటిది ఆటోమేటిక్ వస్తుంది. చాలా మంది ఏం చేస్తారంటే పొద్దునే పోతారు, అర్థమెటిక్ పట్టుకొని ఓ తలకాయ గోక్కుంటా చేస్తూనే ఉంటారు, అది రాదు కానీ చేస్తూనే ఉంటారు. అలాంటప్పుడు ఇంట్రెస్ట్ వస్తుందా? రాదు. కొద్దిసేపు నువ్వు అర్థమెటిక్ చేసి చేసిన తర్వాత నువ్వు ఎంతో కొంత ఖచ్చితంగా నేర్చుకుంటావు. నేర్చుకున్న దాన్ని సో యూటిలైజ్ చేసుకుంటావు. ఆ తర్వాత ఇంకొక సబ్జెక్ట్కి వెళ్ళిపోతావు. సో నువ్వు జీకే చదివిన తర్వాత మళ్ళీ నీకు మైండ్ అనేటువంటిది రిఫ్రెష్ అయిపోతుంది అనమాట. సో అలా చేసుకోండి. మధ్యలో ఖచ్చితంగా బ్రేక్ ఉండాలి ఒక సబ్జెక్ట్ నుంచి ఒక సబ్జెక్ట్కి. నువ్వు టూ అవర్స్ చదివినావంటే ఖచ్చితంగా ఒక బ్రేక్ ఉండాలి. నువ్వు ఆ చైర్ నుంచి ఖచ్చితంగా లేవాలి. లేచి నువ్వు బయటికి వెళ్ళి టాయిలెట్ పోయి ఛాయ్ తాగినావు అనుకో, నువ్వు మళ్ళీ రిఫ్రెష్ అయిపోతాయి అనమాట. నీ మైండ్ మళ్ళీ వచ్చి కొత్తగా చదివినట్టు అనిపో అనిపిస్తుంది. సో ఇది సోషల్ మీడియా యూజింగ్ గురించి. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది అడుగుతున్నారు చదివేటప్పుడు ఇంట్రెస్ట్ రావట్లేదు, ఎంత చదివినా కానీ గుర్తుండట్లేదు అంటారు. సో ఇది కూడా ఎంత చదివినా కానీ గుర్తుండట్లేదు, ఎంత చదివినా కానీ గుర్తుండట్లేదు అని అంటారు. దీనికి రీజన్స్ ఏంటి మనం నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. మెయిన్గా ఏ రీజన్స్ వల్ల సో మనం ఎగ్జామ్ మీద ఫోకస్ చేయకపోవడమా, లేదంటే రివిజన్ చేయకపోవడమా, సో లేదంటే చదివే టైంలోనే అంటే చదివేటప్పుడు మనం చేసే మిస్టేక్స్ ఏనా, సో వీటన్నిటి గురించి నెక్స్ట్ వీడియో తెలుసుకుందాము. సో ఈ వీడియోలో మీకు ఏమన్నా యూజ్ఫుల్ అయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. సో ఇంకేమైనా సజెషన్స్ ఉన్నా కానీ చేయండి. సో నెక్స్ట్ ఏమైనా వీడియో చేయాలన్నా ఇప్పుడు మనము ఈ స్కోర్ రావ ఎగ్జామ్లో స్కోర్ రాకపోవడానికి కారణం ఏంది, దాంతోపాటు గుర్తుండకపోవడానికి కారణం ఏంది, వీటన్నిటి గురించి టిప్స్ నేర్చుకుందాము. సో ఇదైతే ఈరోజు video. So thank you, thank for watching. Have a nice day.